సర్వాంగ హోమముల కంటే, బలులన్నిటికంటే దేవుడైన యెహోవాని పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో ప్రేమించుట, నిన్నువలే నీ పొరుగువాన్ని ప్రేమించుట. అప్పుడు ప్రభు అన్నాడు, ఇతడు దేవుని రాజ్యానికి దూరంగా లేడు అని అన్నాడు. ఇప్పుడు నేను అడుగుతున్నాను మిమ్మల్ని ప్రశ్న, ఒక వ్యక్తిని దేవుని రాజ్యానికి దూరంగా కాకుండా దగ్గర చేసేది ఏమిటి? దేవునిని ప్రేమించుట, ప్రేమించుట, లవింగ్ గాడ్. హల్లెలూయా. మనము క్రీస్తులో ఎదుగుతున్నాము అంటే, ఆధ్యాత్మికంగా బలపడుతున్నాము అంటే అర్థం ఏంటో తెలుసా? మనము దేవుణ్ణి ప్రేమించటములో ఎదిగితే ప్రభువులో మనం ఎదిగినట్టు. అంటే ప్రేమించటంలో ఎదగాలి, ప్రేమించటంలో ఆత్మలో మనం ఎదుగుతూ ఉండాలి. దేవునికి స్తోత్రం. పౌలు భక్తుడు అంటాడు, కరువైన, ఖడ్గమైన, వస్త్రహీనతైన, ఉపద్రవమైన ఏదైనా క్రీస్తు ప్రేమ, దేవుని ప్రేమ నుండి, క్రీస్తు ప్రేమ నుండి మనలను, హల్లెలూయా. క్రీస్తుకి మన మీద ఉన్న ప్రేమైనా, మనకి క్రీస్తు మీద ఉన్న ప్రేమైనా, ఒక కరువో, ఖడ్గమో, రోగమో, వ్యాధో, సమస్యో, ఖడ్గమో ఏదైనా వచ్చి ఆ ప్రేమ నుంచి ఎడబాపలేనంతగా, దూరము చేయలేనంతగా మనం ఆయన ప్రేమతో లీనమైపోతున్నాం, ఆయన ప్రేమతో నిండిపోతున్నాం. హల్లెలూయా.